అన్నిటికన్నా గొప్ప రక్షణ భగవంతుడితో అనుసంధానం. మీరు రోగ నివారణకు భౌతిక పద్ధతులు అవలంబించినప్పటికీ మీరు మీ నమ్మకాన్నంతా ఆ పద్ధతుల మీదే పెట్టకండి. కానీ వాటి వెనకున్న దైవశక్తి మీద ఉంచండి. మీ వేలు తెగితే దానిమీద అయోడిన్ పుయ్యండి. కాని మనస్సులో ప్రార్థించండి, ఈశ్వరా, మందు మీద నేను ఆధారపడకుండా నేను ఒక్క మనశ్శక్తి మీదే ఆధారపడేలా సాయం చెయ్యి. ఈ మానసిక స్థితిని పొందడమెలాగో మీరు నేర్చుకోలేదు. ఇది మనశ్శక్తిని అభ్యాసం చేయడం ద్వారా, ధ్యానంలో మీ మనస్సును దేవుడితో అనుసంధానం చేయడం ద్వారా వస్తుంది. పదార్థాన్ని, భౌతిక నివారణా పద్ధతులను కాదనే ముందు మీరు ఈ విధంగా మనస్సు మీద పట్టు సాధించాలి. అప్పటిదాకా శరీరానికి సాయం చేయడానికి లోకంలో వాడుకలో ఉన్న పద్ధతులను అవలంబించాలి. మీరు విషం తాగి ఏ విధంగానూ దానివల్ల ప్రభావితులు కాకుండా ఉన్నప్పుడు మీరు పదార్థం లేదని, మనస్సే అంతా అని విశ్వాసపూర్వకంగా చెప్పగలరు. ముందుగా మీరా చైతన్యానికి రావాలి. దేవుడు మీకొక అజేయమైన ఆయుధం ఇచ్చాడు. దానితో మీరు దుఃఖాలను, బాధలను నిర్మూలించవచ్చు. అది జ్ఞానం, దైవానుసంధానం ద్వారా వచ్చేది. జబ్బులను, నిరాశలను, ఆపత్తులను జయించే అత్యంత సులువైన మార్గం ఎప్పుడూ దేవుడితో అనుసంధానంలో ఉండడం. జీవితమనే అడవిలో మనం పిల్లలం. స్వానుభవాల ద్వారా, మన కష్టాల ద్వారా, అనారోగ్యం, చెడు అలవాట్లు అనే ప్రమాదాలలో తడబడడం ద్వారా మనం బలవంతంగా నేర్చుకుంటాం. మళ్ళా మళ్ళా సహాయం కోసం మనం గొంతెత్తి పిలవాలి. కానీ అన్నింటికన్నా గొప్ప సాయం పరమాత్ముడితో అనుసంధానం నుంచి వస్తుంది. మీరు సమస్యల్లో ఉన్నప్పుడు ప్రార్థించండి, ఈశ్వరా, నువ్వు నాలో ఉన్నావు, నా చుట్టూరా ఉన్నావు, నేను నీ సన్నిధి అనే కోటలో ఉన్నాను. నేను జీవితంలో కష్టాలకు గురవుతున్నాను. అనేక రకాలైన ప్రాణాంతకమైన శత్రువులతో అవి నిజంగా నా నాశనానికి పంపినవి కావని నేను గ్రహించాను. నా శక్తిని పరీక్ష చేయడానికి నన్నీ భూమి మీద ఉంచావు. నన్ను నేను నిరూపించుకునేందుకు నేనీ పరీక్షలు ఎదుర్కొంటున్నాను. నన్ను చుట్టుముట్టిన చెడుతో పోరాడేందుకు నేను వచ్చాను. సర్వశక్తివంతమైన నీ సన్నిధిలో వాటిని నేను నిర్మూలిస్తాను. ఈ జీవితమనే సాహసకృత్యంలో నేను నెగ్గిన తర్వాత అంటాను, ఈశ్వరా, ధైర్యంగా ఉండటానికి, యుద్ధం చెయ్యటానికి చాలా కష్టపడ్డాను. నా భయాలు ఎంత ఎక్కువైతే నాలోని శక్తి అంత ఎక్కువయింది. అది నువ్వు ఇచ్చిందే. దాని ద్వారా నేను జయించాను. ఇంకా నేను నీ ప్రతిరూపంగా తయారయ్యానని తెలుసుకున్నాను. ఈ విశ్వానికి నువ్వు రాజువి, నేను నీ బిడ్డను. ఈ విశ్వానికి యువరాజును. నాకింక భయపడటానికి ఏముంది? మీరు మానవుడిగా పుట్టానని తెలుసుకోగానే మీరు ప్రతిదానికి భయపడాలి. దీని నుంచి తప్పించుకునే మార్గం లేనట్టు ఉంది. మీరు ఎన్ని ముందు జాగ్రత్తలు తీసుకున్నా ఎప్పుడూ ఎక్కడో తప్పటడుగు ఉంటుంది.
మీ ఒకే ఒక రక్షణ దేవుడిలో ఉంది. మీరు ఆఫ్రికా అడవిలో ఉన్న, యుద్ధంలో ఉన్న, జబ్బుతో, దారిద్ర్యంతో చిత్రహింస అనుభవిస్తున్న ఈశ్వరుడితో ఇలా అనండి, విశ్వసించండి, నీ సాన్నిధ్యమనే రక్షణ వాహనంలో ఉండి జీవితమనే యుద్ధరంగాన్ని దాటుతున్నాను. నేను సంరక్షణలో ఉన్నాను. భద్రంగా ఉండటానికి వేరే మార్గమే లేదు. సామాన్య జ్ఞానాన్ని ఉపయోగించి దేవుణ్ణి పూర్తిగా నమ్మండి. నేనేమీ విపరీతపు సూచనలు చేయడం లేదు. ఏం జరిగినా సరే ఈ సత్యాన్ని ప్రతిజ్ఞ చేయమని, నమ్మమని నేను గట్టిగా చెబుతున్నాను. ఈశ్వరా, నువ్వొక్కడివే నాకు సహాయం చేయగలవు. చాలామంది జబ్బు, చెడు అలవాట్లు అనే రొచ్చులో పడ్డారు. తమను తాము బయటకు లాక్కోలేకపోతున్నారు. నేను తప్పించుకోలేను అని ఎన్నడూ అనకండి. మీ దురదృష్టం అనేది కేవలం కొద్ది కాలమే ఉంటుంది. ఒక జీవిత కాలపు పరాజయం మీరు విజయవంతులా కాదా అనే దానికి కొలబద్ద కాదు. గెలవాలనుకునే వ్యక్తి దృక్పథం భయం లేనిది. నేను భగవంతుడి బిడ్డను, నాకు భయపడటానికేం లేదు. కాబట్టి దేనికి భయపడకండి. చావు, పుట్టుకలన్నవి మీ చైతన్యంలో కేవలం వేరువేరు మార్పులు. ఈశ్వరుడు సృష్టించిన ప్రతీదీ మనను పరీక్షించడానికే, మనలో పాతుకొని ఉన్న ఆత్మ అమరత్వాన్ని బయటకు తీసుకురావడానికి. అది జీవితపు సాహసకృత్యం, జీవితానికున్న ఒక ప్రయోజనం. ప్రతి ఒక్కరి సాహసకృత్యము వేరైనది, అద్వితీయమైనది. అన్ని రకాలైన ఆరోగ్య, మానసిక, ఆత్మ సంబంధమైన సమస్యలను మీరు సామాన్య జ్ఞాన పద్ధతులను ఉపయోగించి భగవంతుడి మీద నమ్మకం ఉంచి జీవనంలో అయినా మరణంలో అయినా మీ ఆత్మ పరాజయం పొందనిది అనే గ్రహింపుతో ఎదుర్కోవడానికి తయారవ్వాలి. మీరు ఎన్నడూ చనిపోరు. ఆత్మను ఏ శస్త్రము ఛేదించజాలదు, అగ్ని మండించదు, నీరు తడపజాలదు, వాయువు ఆర్పివేయనూ లేదు. ఆత్మ మార్పులేనిది, అంతటా వ్యాపించి ఉంది, ఎప్పుడూ శాంతంగా ఉండేది, చలించనిది. మీరు శాశ్వతంగా పరమాత్మ స్వరూపులు. మృత్యువు మనను చంపలేదని మనస్సుకు తెలిస్తే అది ఎంత స్వేచ్ఛనిస్తుంది. రోగం వచ్చి శరీరం పనిచేయడం మానేసినప్పుడు ఆత్మ అనుకుంటుంది నేను మరణించాను అని. కాని ఈశ్వరుడు ఆత్మను కుదిపి అంటాడు, ఏమైంది నీకు? నువ్వు చనిపోలేదు, నువ్వు ఇంకా ఆలోచించడం లేదు. ఒక సైనికుడు నడుస్తున్నాడు. ఇంతలో ఒక బాంబు అతడి శరీరాన్ని ఛిద్రం చేసింది.
అతడి ఆత్మ రోదిస్తుంది, ఓ దేవుడా, నేను చచ్చిపోయాను. ఇంకా దేవుడంటాడు, నువ్వు చనిపోలేదు, నువ్వు నాతో మాట్లాడటం లేదు, నా బిడ్డ నిన్నేదీ నాశనం చెయ్యలేదు, నువ్వు కలగంటున్నావు. అప్పుడు ఆత్మ తెలుసుకుంటుంది, ఇదేమంతా భయంకరమైనది కాదు, ఇది కేవలం నేను భౌతిక శరీరమనే నా తాత్కాలిక భూలోక జీవనపు చైతన్యం భౌతిక శరీరాన్ని పోగొట్టుకోవడంతోనే నేను అంతమైనట్టుగా అనిపించేటట్లు చేసింది. నేను నిత్యమైన ఆత్మననే విషయాన్ని మర్చిపోయాను. Thank you.